ఇక్కడ డిలేషన్ చేసుకొని వేరొక్కడికి వెళ్తారు, అంటే అక్కడ అప్లై చేసుకుంటారు. ఇంకో
తెలంగాణ కొద్దిగా వర్కర్స్ తక్కువ ఉన్నారు సార్, చనిపోయిన వారి.
మన పట్టణం అంటే మన పట్టణంలో 10,000 అండ్ రూరల్లో
మన గవర్నమెంట్ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ని మన తెలంగాణ రాష్ట్రంలో.
जिसको भी राशन कार्ड नहीं मिले, आज ही पूरे नहीं, अभी राशन साहब के डीलर साहब के दुकान पे जाइए, हमारे लोग उन लोग सब मिलके आपको बांट देते। ఏ కార్పొరేటర్లు కానీ మిగిలిన వాళ్ళు మన అందరు పోయి.
కొత్త పుట్టిన వాళ్ళు కానీ, గల్ఫ్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, అండ్ మ్యారేజ్ అయ్యి వచ్చిన వాళ్ళు కానీ, కోడళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ అడిషన్.
తొందరగా కానివ్వండి సార్కు, మళ్ళీ ఆర్మూర్ పోయేది ఉంది, తొందరగా కానివ్వండి.
घर को भाव आते रहती, इनके नाम ऐड होते रहता। ये रुकने का नहीं है, केसीआर नहीं है, ये कौन सी है? ఇందిరమ్మ గవర్నమెంట్. ఇందిరమ్మలో వాళ్ళకు కూడా వాంబే హౌసెస్ ఇచ్చినాం. అలాగే ఇప్పుడు పాత రాజంపేటలో కూడా ఇచ్చినాం. ఇల్లు భూములు తీసుకుంటున్నాం మేము. ఇక్కడ వెనక సైడ్ తీసుకుంటాము. తీసుకొని అక్కడనే ఎక్కడ అవైలబుల్ ఉంటే ప్లాటింగ్ చేస్తాం. ఈ ఫేజ్ అయిపోయినాక ప్లాట్లు చేసి ఆ ప్లాట్లలో మీకు ఇప్పుడు ప్లాట్ కాగితం ఇస్తా, రెండోది 5 లక్షల రూపాయల మంజూరు కాగితం ఇస్తా, రెండు కాగితాలు ఇస్తా. 5 लाख रुपए का मंजूर। डबल बेडरूम थोड़े बनाए, उधर गए। हम जो बना के दे रहे, जैसे इंदिरा नगर कॉलोनी, राजीव नगर कॉलोनी, जवाहर नगर कॉलोनी, बीडी कॉलोनी, बतकम्माकुंटा कॉलोनी, इसी तरीके से पाता राजमपेट कॉलोनी, ऐसे मैं छह कॉलोनियाँ बनाया। 3000 लोगों को घराना दिया। अभी भी मेरे पास 3500 घर है। सबको, गरीब को, जो गरीब है, जिसको घर नहीं है। ఏమైందమ్మా, మనం ఏం చెప్పడం లేదు ఎవరు కూడా.
అట్లా ఈ కార్డులో కొందరు పార్టీ బీజేపీ వాళ్ళు చెప్తుండు, అగో మా మోదీ ఫోటో పెట్టారా, మా మోదీ, మీ మోదీ ఆడున్నాడు, మోదీ ఉంటే గుజరాత్లో పెట్టుమాను, సన్న బియ్యం పంచమాను, లేకుంటే యూపీలో సన్న బియ్యం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. पूरे दिल्ली से लेके केरला तक कोई भी स्टेट में बारीक चावल नहीं है। सिर्फ है तो कौन से स्टेट में है? तेलंगाना में ही है बारीक चावल। ये रेवंत रेड्डी, राहुल गांधी के इंस्ट्रक्शन पे ये आज चावल आपको हम लोग, ఇప్పుడే మన డిఎస్ఓ గారు చెప్పినట్టు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అంటే రేషన్ కార్డ్. ఇప్పుడు దీన్ని రేషన్ కార్డు అంటే వట్టి బియ్యమే కాదు, దీని మీద ఈ కార్డుతోని డైరెక్ట్గా దవాఖానకు పనికి వస్తుంది, పిల్లలకు స్కూల్లో అడ్మిషన్కు పనికి వస్తుంది, దాంతో సహా పాస్పోర్ట్ కావాలంటే కూడా దీంతోనే పనికి వస్తుంది. ఆధార్ కార్డు ఎట్లా ఉండనో ఆధార్ కంటే కొన్ని ఎక్కువనే దీంట్లో సౌలత్ కల్పించి ఎప్పుడైతే మేము కాగితం ఇస్తున్నాం, దానికి కొత్త రేషన్ కార్డు తయారై వస్తున్నది. దాంట్లో ఫుల్ ఫ్లెజ్గా ఈ కార్డు జేబులో పెట్టుకుంటే ఏ దవాఖానకైనా పో, దాంట్లో ట్రీట్మెంట్కు 10 లక్షల రూపాయలది దాంట్లో ఆ కార్డులో మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీకి పనికి వస్తుంది రేషన్ కార్డు. దీనివల్ల బియ్యం కార్డుతో సహా, ఇప్పుడు మనం బియ్యం కార్డు అంటున్నాం కానీ దీన్ని ఫుడ్ సెక్యూరిటీ కార్డ్, ఆహార భద్రత కార్డ్ అంటే మీకు భోజనాలకు రైట్ టు ఫుడ్ అని సోనియా గాంధీ పెట్టించింది పార్లమెంట్లో. కానీ పోయినసారి 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నాడు కానీ ఒక్క కార్డు ఇయ్యలే. పిల్లల ఆ పాత కార్డులో కొత్త పేరు ఎక్కేలే. ఇవాళ నేను మన గవర్నమెంట్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 4188 మందికి కొత్త కార్డు ఇస్తున్నా. ఎంత? 4000. పాత కార్డులో 14,000 కార్డులలో మీ కోడలి పేరు, నీ మన్మరా, पुराने कार्ड में 14,000 कार्ड में आपकी बहू को, आपके बच्चों को, पोतरों को, नवासों का नाम डालते। अब जो बिल्कुल ही नहीं है कार्ड, अलग हो गए, उनको 4000 कार्ड नए दे रहा हूँ। कितने? 4000। पुराना नहीं दिया। ये एटीट्यूड।